హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేటు పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం శుక్రవారం. టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్ అయితే పంపుతున్నాను. ఈ కారు కొన్న సార్ పేరు రషీద్ గారు, సూర్యాపేట వాసులండి. ఈ కార్ని నేను రషీద్ గారికి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి. ఇక డీటెయిల్స్ విషయంలో రెండు వేల పదమూడు Volkswagen Vento Highline top end variant, first owner car, నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. పెట్రోల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. Owner first owner car, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. టైర్స్ ఒక డెబ్బై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా grey colour car, grey colour car, non accident car అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. ప్రతి ఒక్క వీడియోలో చెప్తానే ఉన్నాను. ఇవేం షోరూమ్ బండ్లు అయితే కాదు, సెకండ్ హ్యాండ్ బండ్లే. ఇక్కడ ఏంటంటే టచ్ అప్ ఇక్కడ కాదు, ఇండియాలో సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత ఎక్కడైనా గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్గా పడతాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. నాలుగు టైర్స్ డెబ్బై శాతం దాకా అయితే ఉన్నాయండి. ఈ కారుకు సంబంధించినటువంటి కీలు మన డ్రైవర్ అయినటువంటి మోహన్ లాల్కి కీలు అనేది హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. టూ కీస్ ఉన్నాయి, టూ కీస్ హ్యాండ్ ఓవర్ చేశాను. కారు డాక్యుమెంట్స్ ఇప్పుడు డిటీడీసీ కొరియర్ చేయడం అయితే జరిగింది, అవి అయితే కొరియర్ చేస్తాను. ఇది వచ్చేసి కంటైనర్లో పంపుతున్నాను. మోహన్ లాల్ ఇక్కడ నుంచి ఢిల్లీ నుండి నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు ఉన్నటువంటి గురుగాం తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఈ కార్ అయితే హైదరాబాద్ మేడ్చల్లో ఉంటుంది. సూర్యాపేట నుంచి రషీద్ గారు వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. గ్లాస్ ఉప్పర్ కరా, గ్లాస్ ఉప్పర్ కరా ఎక్ బార్ చూడొచ్చండి ఒకసారి. కారు గ్రే కలర్ కార్ అండి. ఎల్ఈడి లైట్స్ వేయించానండి ఈ కారుకి, యాక్సరీస్. ఇక జనరల్ చెకప్ కూడా చేయించాను, రెడ్ కలర్ వేయించాను. ఇంజన్ ఆయిల్ అయితే బాగానే ఉంది. మన మెకానిక్ నాను ఇంజన్ ఆయిల్ అవసరం లేదన్నాడు. ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. గ్రూప్లో పెట్టిన వెంటనే ఒక పది పదిహేను నిమిషాల్లోనే ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి. Polo sorry Vento Highline top end variant అండి. एक बार दो बार बटन प्रेस प्रेस करो, नहीं नहीं एक बार प्रेस करके रखो, इधर देर ये ప్రెస్ करके रखना पड़ेगा. ఈ కారుకి మనం ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించాము. కారుతో వచ్చినటువంటి స్క్రీన్ కూడా పంపించు పంపే పంపిస్తున్నానండి పంపిస్తున్నాను చూడొచ్చండి. కారు డిక్కీ. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇది యూట్యూబ్ ఛానల్లో పెట్టలేదు, వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. పెట్టిన వెంటనే కార్ అయితే సేల్ అయిపోయింది. ఫుల్ మ్యాటింగ్ వేయించానండి. అలాగే సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే నేను ఢిల్లీలో ఇప్పించినటువంటి కార్లకి నేను టవల్స్ నా తరపున ఒక గిఫ్ట్ లెక్క అయితే వేపించి పంపిస్తానండి. కొన్ని కార్లకు చూసుకున్నట్లయితే ఏలో చాబీ లేలో చాబీ గాడి స్టార్ట్ కరో, పెట్రోల్ మార్కే మీకు ఫోటో భేజో. ఓకే చూడొచ్చండి, నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, నలభై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఆరు. ఎక్ బారు రివర్స్ గేర్ దాలో బై దేక్తో. దీనికి హెచ్డి రివర్స్ కెమెరా వేపించడం జరిగిందండి. ఒకసారి చూడొచ్చు, హెచ్డి రివర్స్ కెమెరా. ఈ ఈ స్క్రీన్కి ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే కూడా కనెక్ట్ అయింది, యూట్యూబ్ కనెక్ట్ అయింది, అలాగే ఫేస్బుక్ మన యూట్యూబ్ వస్తుంది, అలాగే ఫోన్ కనెక్ట్ అయింది, అలాగే నావిగేషన్ అయితే వస్తుందండి. ఎల్ఈడి లైట్స్ అయితే వేపించడం జరిగిందండి, చూడొచ్చు. ఓకే నికాల్ దో గాడి. ఓకే బాయ్, गाड़ी कंटेनर में डाल के फोटो भेजो. हाँ बाय. हाँ हाँ मैं भेजता हूँ. చూడొచ్చండి, కార్ అయితే వెళ్తుంది. మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి అన్నీ కలుపుకొని ఈ కారునైతే అమ్మటం అయితే జరిగింది సూర్యాపేట రషీద్ గారికి అండి. ఇంకా దాదాపుగా ఒక రెండు కార్లు అయితే అమ్మాను. ఆ రెండు కార్లు కూడా ఈ రెండు రోజుల్లో అయితే బయలుదేరుతాయి. ఇక్కడ విపరీతమైన పొల్యూషన్ అయితే ఉంది. ఈ పొల్యూషన్కి కళ్ళు మంటలు వస్తూ ఉన్నాయి, శ్వాస కూడా సరిగా రావటం కానీ పోవటం కానీ ఇబ్బంది అవుతుంది అనమాట. ఏదో ఈ సో ఈ మట్టితో ఉన్నటువంటి పొల్యూషన్ని పీల్చితే ఎట్లున్నాయంటే మట్టి కనుక నోట్లోకి వెళ్తుంది కదా, ముక్కుల్లోకి నోట్లోకి మట్టి వెళ్ళినట్టే ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను కూడా వచ్చి ఐదు రోజులు అవుతుంది. ఒకవేళ కొద్దిగా నాకు హార్ట్ ఇబ్బందిగా అనిపిస్తుంది, ఒకవేళ ఇబ్బందిగా ఉంటే మాత్రం నేను కూడా రెండు మూడు రోజుల్లో రిటర్న్ అయిపోతానండి. ఎందుకంటే పరిస్థితులు అయితే ఇక్కడ అంతే మంచిగా అయితే అనిపించట్లేదు. ఇది నాటి వీడియో. ఇంకో రెండు కార్లు అమ్మాను. ఈ రెండు కార్ల వీడియోస్ కూడా ఈ రెండు రోజుల్లో అయితే వస్తాయి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై.